Hello everyone, welcome to Uma's kitchen. ఈరోజు రెసిపీ కాలి్ఫ్లవర్ పెప్పర్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రై మనకి రసం సాంబార్లోకి అలాగే చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద గిన్నెలో ఇలా నీళ్ళు పెట్టుకొని దీంట్లోకి ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని నీళ్ళని ఇలా బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఇలా మీడియం సైజుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇలా క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు ఎయిటీ పర్సెంట్ ఉడికాయిన తర్వాత ఇలా జల్లెల్లో కానీ లేకపోతే ఒక స్ట్రైనర్లో కానీ ముక్కలు మొత్తం తీసేసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ వేడి చేసుకొని ఒకటి లేదా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్రని వేగనివ్వండి. జీలకర్ర వేగిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలని ఒక రెండు నిమిషాలు కలర్ మారే వరకు వేయించుకోవాలి. తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వీటిని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత మీడియం సైజు రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని బాండీకి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటా ముక్కల్ని మెత్తబడే వరకు రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు బాగా వేగనివ్వండి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలు విరగకుండా నిదానంగా సిమ్లోనే రెండు నిమిషాలు వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. మిరియాల పొడి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు బాండీకి మూత పెట్టి రెండు నిమిషాలు ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, స్పైసీ స్పైసీగా papper fry రెడీ అయిపోయింది. రైస్లోకి కాదు, చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.